బాన్సువాడ నియోజకవర్గం కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై దాడి. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బాన్సువాడ మండలం బోర్లం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో సహకరించలేరని ఒక ఉద్దేశంతో కక్షపూరితంగా దాడి చేయడం జరిగింది. దేవేందర్ అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు బ్లడ్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళగా నిన్న రాత్రి అంతా పోలీస్ స్టేషన్లోనే ఉంచుకోవడం జరిగింది. అతనిపై చేసినటువంటి దాడికి అతను స్పృహ కోల్పోవడం జరిగింది. బాన్సువాడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి నిజామాబాద్ హాస్పిటల్కి డాక్టర్లు సూచనల మేరకు తీసుకువెళ్లడం జరిగింది.
ఎట్లుంటుంది అంటే దీన్ని మన ప్రోటోకాల్ ఎట్లున్నాం, ఇయ్యాల్సిన ఇక్కడ ఇంజెక్షన్స్ అయితే ఇచ్చినాం, అయినా కూడా పెయిన్ తగ్గట్లేదు అంటున్నాం. ఫర్దర్గా ఎవాల్యుయేషన్ కోసం 2D echo అవన్నీ చేయించాలి. మన దగ్గర అయితే ఆ ఫెసిలిటీ లేదు. ఇంకోటి ఏమైనా ఇబ్బంది అయినా మనం సడన్గా చేయడానికి ఇక్కడ ఐసీయూ ఫెసిలిటీ లేదు. సో మనం దానికి నిజామాబాద్ వెళ్తే బెటర్ ఉంటుంది, సేఫ్ సైడ్ మనకి. ఇప్పుడే ఇది ఉందని చెప్పడానికి లేదు. మనం ఇప్పుడు ఈసీజీతో ఇది ఉంది లేదని చెప్పడానికి డిసైడ్ చేయలేము మనం. ఈసీజీ తర్వాత ఫర్దర్గా కన్ఫర్మేషన్ కోసం 2D echo ఉంటుంది, దాని తర్వాత యాంజియోగ్రామ్ ఇట్లుంటుంది. పెయిన్ తగ్గిందా లేదా అట్లా చూస్తాం అన్నట్టు. మనం పెయిన్ తగ్గిందంటే మనం ఫర్దర్గానే ఉండని కొద్దిసేపు ఇంకో కొద్దిగా ఇంకో ఇంజెక్షన్ ఇద్దాం తగ్గుతుందని చూస్తుంటాం. ఇప్పుడు పెయిన్ తగ్గట్లేదు అంటుంది కాబట్టి ఇక బెటర్ వెళ్తే ఎవాల్యుయేషన్ కోసం వెళ్తే బెటర్.
తీవ్రంగా కొట్టడం జరిగింది. అసలు ఎందుకు కొట్టిండో అది ఆయనకే తెలియాలి. సతీష్ ఉన్నాడు, సతీష్ అనే వ్యక్తి ఉన్నాడు. వీడియో తీయడంలో ఉత్సాహం చూపినటువంటి బొప్పన్ సీను అనే వ్యక్తి ఉన్నాడు. వీళ్ళందరూ కావాలని కార్నర్ చేసి కొట్టిండ్రు. దీనివల్ల సురేష్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన భర్త. ఆయన కేసులో పెట్టేసి అన్విత హాస్పిటల్ నుంచి అన్విత హాస్పిటల్కి రక్త పరీక్ష చేసుకోనికి వెళ్తే అక్కడ నుంచి ఉద్దేశపూర్వకంగా కొట్టుకుంటూ తీసుకొచ్చి రోడ్డు పొడుగుతా విపరీతంగా విపరీతంగా కొట్టుకొని తీసుకొచ్చి వీడియో తీస్తూ తల నుంచి అరకాల వరకు విపరీతంగా దెబ్బలు ఉన్నాయి. మా భర్తకి ఏదైనా అయితే మాత్రం తనకి ఏదైనా అపస్మారక స్థితిలో ఉండి ఇప్పుడు అంబులెన్స్ తీసుకొచ్చాము. ఏదైనా ఇబ్బంది జరిగి ఆయన ఏదైనా జరగరా అని జరుగుతుంది. ఇంతకుమించి ఏం చెప్పలేను.